అందరికీ నమస్కారం అండి. ముందుగా అతిథులందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసము. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవిని అర్చించే విధి విధానము, శ్రావణ మాసం విశిష్టత ఈ వీడియోలో మీతో క్లుప్తంగా షేర్ చేసుకుంటున్నాను. శ్రావణ శుక్రవారం నాడు మహాలక్ష్మిని పూజించడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం లభిస్తుంది. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. కొత్తగా పెళ్ళైన నూతన వధువు చేత తొలి శ్రావణ శుక్రవారం వ్రతం చేయించడం ద్వారా భర్తకు ఆరోగ్యం, ఆయుష్లతో పాటు సంపద కూడా వృద్ధి చెందుతుందండి. శ్రావణ శుక్రవారం లక్ష్మీ పూజ అనంతరం పూర్ణాలు, గారెలతో ముత్తైదువులకు వాయనాలు నిప్పిస్తే అత్తింట పుట్టింటి వార్లకు ఎంతో శుభకరం. శ్రావణ మాసంలో తులసి పూజ, దేవాలయాల్లో పాలు తేనెలతో అభిషేకాలు చేయించి కోరికను కోరుకుంటే అనతి కాలంలోనే శ్రీ మహాలక్ష్మి కోరికలను తీరుస్తుంది, ఆనందపరుస్తుంది కూడానండి. శ్రీ మహాలక్ష్మీదేవికి ఈ మాసంలో నేతితో దీపాలు వెలిగించి మల్లె పువ్వులు, కస్తూరి, జాజి పువ్వులతో దేవిని అలంకరించి పూజించి బెల్లం పొంగల్ని నైవేద్యంగా పెడితే సకల అభీష్టాలు నెరవేరుతాయటండి. శ్రావణ శుక్రవారమే కాదు, ఏ శుక్రవారమైనా పూజ, ఆలయ సందర్శనము మహా ఐశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుంది. అలాగే ఉత్తర దిక్కు కుబేర స్థానం అంటారు కదా, వ్యాపారాది వ్యవహారాలకు వెళ్ళేటప్పుడు ఉత్తర దిశగా తిరిగి విష్ణు సతి లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి స్మరించి ముందుకు కదిలితే లాభసాటి కార్యక్రమం అవుతుందటండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని విధిగా అర్చించి, పూజించి, భక్తితో సేవించి దీర్ఘాయుష్ని, సకలైశ్వర్యాలను పొందుతారని ఆశిస్తూ మీ ప్రతిమ.